Introduction to the book of First Kings. మొదటి రాజుల గ్రంథం యొక్క పరిచయం. బైబిల్లోని 11వ పుస్తకం మొదటి రాజుల గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఈ గ్రంథం దావీదు, సొలొమోను రాజ్యాలు, దేవుని యొక్క గొప్ప జ్ఞానము, దేవుని యొక్క నిబంధన మరియు తీర్పును చూపిస్తుంది. దేవుని మహిమను కలిసి తెలుసుకుందాం రండి. మొట్టమొదటిగా David's final days and Solomon's reign, దావీదు చివరి రోజులు మరియు సొలొమోను యొక్క జీవితము. 1 నుంచి 2 అధ్యాయాలలో వృద్ధాప్యంలో దావీదు తన కొడుకు సొలొమోనును రాజుగా అభిషేకించాడు. దావీదు ఇజ్రాయేలుకు సలహా ఇచ్చి మరణించాడు. సొలొమోను రాజ్యాన్ని దేవుని మార్గదర్శకత్వంలో స్థాపించారు. రెండవదిగా సాల్మన్స్ విజ్డమ్ అండ్ టెంపుల్, సొలొమోను యొక్క జ్ఞానము మరియు ఆలయం. 3 నుంచి 8 అధ్యాయాలలో సొలొమోను దేవుని వద్ద జ్ఞానం కోరాడు. దేవుడు అతనికి అద్భుత జ్ఞానం ఇచ్చాడు. సొలొమోను యెరూషలేములో దేవుని ఆలయాన్ని చక్కగా నిర్మించి ఒడంబడిక లేక నిబంధన పెట్టెని అక్కడ ఉంచారు. ఇది దేవుని సన్నిధిని చూపిస్తుంది. మూడవదిగా సాల్మన్స్ రెయిన్ అండ్ ప్రాస్పెరిటీ, సొలొమోను రాజ్యం మరియు సమృద్ధి. 9 నుంచి 10 అధ్యాయాలలో సొలొమోను రాజ్యం దేవుని ఆశీర్వాదముతో సమృద్ధిగా వృద్ధి చేయబడింది. షేబారాణి అతని జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని చూసి ఆశ్చర్యపడింది. దేవుని వాగ్దానం చక్కగా నెరవేరింది. ఇక నాలుగవదిగా సాల్మన్స్ ఫాల్ అండ్ ఐడోలేటరీ, సొలొమోను పతనం మరియు విగ్రహారాధన. 11వ అధ్యాయంలో సొలొమోను అనేక విదేశీ భార్యలను వివాహం చేసుకుని వారి విగ్రహాలను ఆరాధించి దేవుని యొక్క నిబంధనను ఉల్లంఘించాడు. దేవుడు అతని రాజ్యాన్ని విభాగిస్తానని తీర్పు ఇచ్చారు. ఇది అవిధేయత, విధేయత యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా తెలియజేస్తుంది. ఐదవదిగా డివిజన్ ఆఫ్ కింగ్డమ్, రాజ్యము విభజన. 12 నుండి 16 అధ్యాయాలలో సొలొమోను మరణం తర్వాత అతని కొడుకు రెహబాము కఠినంగా పరిపాలించడంతో రాజ్యము విభాగింపబడింది. యెరోబాము ఉత్తర ఇజ్రాయేలును నడిపించాడు, కానీ విగ్రహారాధనలో పడ్డాడు. దేవుడు తన ప్రజల యొక్క విగ్రహారాధనను చూశాడు. ఇక కీ థీమ్స్, ప్రధాన ఇతివృత్తాలకు వస్తే మొదటి రాజులు గ్రంథము దేవుని యొక్క జ్ఞానము, నిబంధన, విధేయత, అవిధేయత మరియు తీర్పును నొక్కి చెప్తుంది. ఇది మనలను దేవుని మార్గదర్శనంలో, దేవుని యొక్క వెలుగులో విధేయతతో నడవమని పిలుస్తుంది. స్నేహితులారా, మొదటి రాజుల గ్రంథం దేవుని యొక్క వాగ్దానము, నిబంధన మరియు విధేయత గురించి నేర్పిస్తుంది. ఈ గ్రంథం మనల్ని దేవునిపై విశ్వాసముతో జీవించమని ప్రోత్సహిస్తుంది. దేవుని ఆజ్ఞలకు లోబడాలని, విగ్రహారాధనకి దూరంగా ఉండాలని ఇలా ఎన్నో కథలు చెప్తుంది. ఈ పుస్తకం మీరు చదివారా? మీకు ఇష్టమైన భాగం ఏంటో కామెంట్స్లో నాకు ఖచ్చితంగా తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jesus loves you.